తిరుపతిలో ఎస్వీ వెటర్నరీ వర్సిటీ విద్యార్థులు కదం తొక్కారు. స్టైఫండ్ పెంచాలని తరగతులను బహిష్కరించి నిరసన చేపట్టారు. మెడికల్ స్టూడెంట్స్కు సమానంగా తమకు స్టైఫండ్ ఇవ్వాలని విద్యార్థులు నినాదాలు చేశారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు.
ఎస్ తిరుపతిలోని ఎస్వి ఎస్వి వెటనరీ విద్యార్థులు ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని చెప్పి గత మూడు రోజులుగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తిరుపతిలో మూడవ రోజున ఈ విద్యార్థులు తరగతులను బహిష్కరించి నిరసన ర్యాలీ చేపట్టి మనోహారాలని మనోహారాన్ని చేపట్టారు. బాలాజీ కాలనీలోని సర్కిల్ వద్ద మానవహారం చేపట్టారు. ఈ నేపథ్యంలో తమకు స్టైఫండ్స్ ఇవ్వాలని చెప్పేసి, తమ న్యాయమైన కోరికలను పరిష్కరించాలని చెప్పేసి ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఈ ఆందోళన కార్యక్రమంలో భాగంగానే విద్యార్థులు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఇవాళ ఎందుకు మీరు ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు? ఏంటి మీ సమస్య ఏంటి?
మా స్ట్రైక్ యొక్క ముఖ్య ఉద్దేశం, మా స్టైపెండ్ అనేది గత పదమూడేళ్ళుగా ఏడు వేలు మాత్రమే ఉన్నది. ఏ మాత్రం ప్రతి సంవత్సరం మా ఫీజులు పెరుగుతున్నాయి ముప్పై వేల నుంచి యాభై వేల వరకు, కానీ మా స్టైపెండ్ ఎందుకు ఇంక్రీజ్ అవ్వట్లేదు? అలాగే మన రాష్ట్రానికి జీడిపి యానిమల్ సర్వీస్ నుంచి యాభై ఎనిమిది వేల కోట్లు వస్తుంది. మేము అడిగేది మా స్టైపెండ్ ఏడు వేల కోట్ల బడ్జెట్ కూడా దాటదు. ఎందుకని మా స్టైపెండ్ ఇంక్రీజ్ చేయట్లేదు? మా స్టైపెండ్ ఇంక్రీజ్ అయ్యే వరకు, గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చే వరకు మే ఈ నిరసన ఆపమని తెలియజేస్తున్నాము.
మా ముఖ్య ఉద్దేశం ఏంటనగా స్టైఫండ్ పెంచడం కోసమనే. చూస్తున్నట్టయితే మేము పదమూడేళ్ళుగా స్ట్రైక్లు చేస్తూనే ఉన్నాం. స్టైఫండ్ పెంచుతామని చెప్పేసి గవర్నమెంట్ హామీ ఇస్తుంది, మా దగ్గరకు వస్తుంది, కానీ అది మాత్రం జీవో రూపంలో మాత్రం రావట్లేదు. కాబట్టి సరే ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా సరే మా స్టైఫండ్ పెరిగేంత వరకు, అది జీవో పైన వచ్చేంత వరకు కూడా మేము స్ట్రైక్ ఆపం. ముఖ్యంగా ఏంటంటే మాకు on par with all medical courses మా స్టైఫండ్ పెంచాలి. మీరు కంపేర్ చేసినట్టయితే మిగతా మెడికల్ కోర్సెస్లో ఆయుర్వేదిక్ తీసుకున్నా, హోమియోపతి తీసుకున్నా కూడా అన్నిటికీ కూడా స్టైఫండ్ ఇరవై వేలు పైననే వస్తుంది. మాకు మాత్రం కనీసం ఏడు వేలు, ఏడు వేలు అంటే ఏడు వేలు ఏమాత్రం సరిపోవు నెలకు. కాబట్టి ఇవన్నీ కన్సిడర్ చేసి, అందులోనూ మేము ఇంటర్న్షిప్ అంటే జస్ట్ మా కాలేజ్లో మాత్రమే ఉండి చేసేది మాత్రమే కాదు, కంపేరింగ్ విత్ ఎంబీబీఎస్ మేము ఇంకా బయటకు వెళ్ళి చేస్తాం, వాళ్ళని జస్ట్ వాళ్ళ కాలేజ్లో చేస్తారు. కాబట్టి ఇవన్నీ కన్సిడర్ చేసి మేము చేస్తున్న ఈ పోరాటంలో న్యాయం ఉంది కాబట్టి మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
మేము మా వెటర్నరీలో చాలా సమస్యలు ఉన్నాయండి. కానీ ప్రధానంగా నోటికి అందం అందట్లేదు. మా ఇంటర్న్స్ బయట ఏడుస్తున్నారు. ఎందుకంటే ఏడు వేల రూపాయల స్టైఫండ్ అనేది ఏమాత్రం వారికి సరిపోవట్లేదు. మేము ప్రొఫెషనల్ కోర్సులు చేస్తున్నాం. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, రాత్రి వరకు ఎమర్జెన్సీ కేసుల్లో మేము వర్క్ చేయాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మాకు కేవలం ఏడు వేల రూపాయలు మాత్రమే స్టైఫండ్గా ఇస్తున్నారు. యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి జీడిపికి అరవై వేల కోట్ల రూపాయలు అనేది జీడిపికి మేము ప్రపోజ్ చేస్తున్నాం. అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి వెటర్నరీ డిపార్ట్మెంట్ అనేది, వెటర్నరీ ప్రొఫెషన్ అనేది బ్యాక్ బోన్ లాంటిది. అలాంటి బ్యాక్ బోన్ కోసం మేము జస్ట్ స్టైఫండ్ మాత్రమే ఇప్పుడు ప్రస్తుతానికి డిమాండ్ చేస్తున్నాం. స్టైఫండ్ అనేది అరవై వేల కోట్లలో zero point zero zero one percent less than ten crores మాత్రమే మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఏడు వేల ఏడు వేల రూపాయలు పదమూడేళ్ల కిందట ఏడు వేల రూపాయలు టెన్ పర్సెంట్ ఇంక్రిమెంట్తో పెంచుకున్నా సరే ప్రస్తుతానికి ఇరవై ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు మాత్రమే అవుతుంది, which is par to medical, మెడికల్కి equal. అందుకు మేము మెడికల్తో సమానంగానే ప్రస్తుతానికి స్టైఫండ్ దిగాం. మేము ప్రస్తుతం స్టైఫండ్ అనేది మాకు ఏడు వేల రూపాయలుగానే ఉంది. పదమూడు సంవత్సరాల నుంచి యూజీ అవ్వండి, పీజీ అవ్వండి, పిహెచ్డి అవ్వండి అంతే ఉంది. పీజీకి తొమ్మిది వేలు, పిహెచ్డికి పదివేలు మాత్రమే ఉంది. ఎక్కడైతే మెడికల్కి యూజీకి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు, పీజీకి యాభై ఆరు వేల నుంచి ఎనభై వేల రూపాయలు, పిహెచ్డికి ఎనభై వేల కంటే ఎక్కువ ఇలా స్టైఫండ్ ఉంది. వెటర్నరీకి కేవలం ఏడు వేల రూపాయలు మాత్రమే స్టైఫండ్ ఇస్తున్నారు, పీజీకి తొమ్మిది వేలు మాత్రమే ఇస్తున్నారు, పిహెచ్డికి పదివేలే ఇస్తున్నారు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే par with medical, we want par with medical. G O వచ్చేంత వరకు మా ఇండెఫినెట్ స్ట్రైక్, మా నిరవధిక సమ్మె అనేది మేము ఆపము. ఇది మేము ఈ ర్యాలీ చేసి మీడియా మిత్రులందరూ వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది. మా సమస్యలు.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవోను విడుదల చేసేంతవరకు తమ ఆందోళన కార్యక్రమాలను అయితే విరమించేది లేదని చెప్పేసి ప్రధానంగా విద్యార్థులందరూ కూడా హెచ్చరిస్తున్నారు. తమకు స్టైఫండ్ పెంచాలి, ఇతర మెడికల్ విద్యార్థులతో సమానంగా స్టైఫండ్ పెంచాలని చెప్పేసి ఎస్వి వెటర్నరీ కళాశాల విద్యార్థులు అయితే పేర్కొంటున్నారు. ఈ ఆందోళన కార్యక్రమాల్ని ప్రభుత్వం అనుమతించేంత వరకు, జీవోని విడుదల చేసేంత వరకు ఈ ఆందోళన కార్యక్రమం కొనసాగిస్తామని చెప్పేసి విద్యార్థులందరూ కూడా స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాముతో రవి, ప్రైమ్ నైన్ తిరుపతి.